నమస్కారం, welcome to our channel. మన ఏపీలో ఉన్నటువంటి రైతన్నలకు ఏపీ cm Chandrababu Naidu గారు మరొక అప్డేట్ అయితే తీసుకొచ్చారండి. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతన్నలకు మరొకసారి అంటే రేపటి నుంచే annadata sukibhava పథకానికి సంబంధించిన డబ్బుల విడుదలకైతే గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చారు. ఇక ఆయన ఇచ్చినటువంటి ఆదేశాల ప్రకారం ఇప్పటికే డబ్బులు విడుదల చేయాల్సి ఉన్నా కూడా మనకు కొన్ని కారణాల చేత అయితే డబ్బులు అయితే జమ కాలేదు. ఇప్పుడు తాజాగా మనకు డబ్బులైతే విడుదలకు గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చారు. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఈ డబ్బులు అయితే విడుదలవుతూ ఉన్నాయి. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా వీడియోనైతే లాస్ట్ వరకు చూడండి. లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియోనైతే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. ఇలాంటి అప్డేట్స్ అన్నీ కూడా మీకు ఎప్పటికప్పుడు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే వస్తూ ఉంటాయి. ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకైతే వెళ్ళిపోదాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు గారు అదిరిపోయే శుభవార్తనైతే తీసుకొచ్చారు. ఇక రాష్ట్ర వ్యాప్తంగా అర్హత ఉండి ఎవరైతే గతంలో rythu bharosa పొందుతున్న వాళ్ళు, అలాగే ఇప్పుడు annadata sukibhava పథకానికి అప్లై చేసుకున్న వాళ్ళందరికీ కూడా మనకు అమౌంట్ అయితే విడుదల చేయబోతున్నారు. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న వారందరికీ కూడా డబ్బులు అయితే జమ కాబోతున్నాయి. కాబట్టి ఎవరైతే ఇంకా అప్లై చేసుకోకుండా ఉన్నారో అటువంటి వారు కూడా దరఖాస్తు చేసుకోండి. ఇప్పటికే విడుదల చేయాల్సి ఉన్నా కూడా ఏదో ఒక ప్రాబ్లం వల్ల అయితే డబ్బులు అయితే ఆగిపోతూనే ఉంది. ఇక ఇప్పటికే వరదలు వచ్చి పంటలు కూడా తీవ్రంగా నష్టపోయారు కాబట్టి ఆ రైతులతో పాటు అంటే పంట నష్టపరిహారంతో పాటు మీకు annadata sukibhava డబ్బులను కూడా విడుదల చేస్తామని సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే సూచించారు. కాబట్టి ఈ నేపథ్యంలోనే మనకు అమౌంట్ అయితే విడుదలవుతుంది. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులందరూ కూడా గమనించి డబ్బులు అయితే తీసుకోండి. అప్లై చేసుకున్న వాళ్ళు ఎవరైనా ఉంటే కూడా అప్లై చేసుకోండి. ఇదే అప్డేట్. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన నొక్కి ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో తెలుసుకోండి.